Timmapur మండలం మన్నెంపల్లి వద్ద తోటపల్లి రిజర్వాయర్ నుంచి మానకొండూరుకు నీటిని తరలించే D4 కాలువకు గండిపడింది. దీంతో కాలువ పక్కనే ఉన్న ఎస్సీ కాలనీలోకి భారీగా నీరొచ్చి చేరింది. ఇళ్లలోని నిత్య అవసరాలు, ఇతర సామాగ్రి తడిసిపోవడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. కాగా వరద కాలువ D4 canal కు గండి పడటం ఇది నాలుగోసారని గ్రామస్తులు తెలిపారు. అయినా అధికారులు మాత్రం ఎటువంటి చర్యలు తీసుకోవటం లేదని ఆరోపించారు.
ఇట్లా పోతే మళ్ళీ అక్కడ వస్తుందా? ఇట్లా దారి
ఇక్కడ ఏం లేదు, అటు పోను, అక్కడ పోవచ్చు. ఈడేం లేదు.
అట్లా ఉందా?
మాట్లాడితే నీకెందుకు?
మాట్లాడుకుంటూ ఇవి ఇల్లు కదా, ఇవి వాళ్ళ ఇంటికి ఎట్లా పోవాలి వాడు? ఓ రాజు సారు, రాజు రిపోర్టర్.
మార్నింగ్ ఇప్పటికి కొంచెం తగ్గిందన్న.
వీలైతే అటు మలిపిరుగా ఎండలకు పోకుండా,
కాకపోతే ఇండ్లకి వెళ్ళి వెళ్తున్నాయి, మధ్యలోకి వెళ్ళి
ఎండలకు పోకుండా అటు మలిపిరుగా, వాటర్ ఎండలకు పోకుండా మలిపిరుగా.
వెళ్తున్నాయి అన్న.
మీకు చూసినా కానీ కాల్స్ వస్తాయి కానీ.